నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
Cantonment B R S sitting M L A Lasya Nanditha మరణంతో ఈ స్థానంలో ఉప ఎన్నిక హాట్ టాపిక్గా మారింది. secunderabad cantonment కాంగ్రెస్ అభ్యర్థిగా నారాయణ్ శ్రీ గణేష్ను ప్రకటించింది.
secunderabad cantonment ఎస్సీ రిజర్వ్కు అభ్యర్థిని కాంగ్రెస్ ఖరారు చేసింది. ఈ స్థానం నుంచి ఇటీవల బీజేపీ నుంచి చేరిన నారాయణ శ్రీ గణేష్ పేరును ప్రకటించింది. ఆయన అభ్యర్థిత్వాన్ని శనివారం ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే ఆమోదించగా party general secretary K C Venugopal ప్రకటించారు. Secunderabad cantonment B R S sitting M L A Lasya Nanditha మరణంతో ఈ స్థానంలో ఉప ఎన్నిక అనివార్యమైన విషయం తెలిసిందే. ఇక ఇక తెలంగాణలో జరిగే పార్లమెంట్ ఎన్నికలతో పాటే ఈ ఉప ఎన్నిక జరగనుంది. అయితే గతేడాదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీ గణేష్ బీజేపీ నుంచి పోటీ చేసి నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. ఇదే స్థానం నుంచి గద్దర్ కూతురు వెన్నెలకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వగా ఆమె ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. గద్దర్ కూతురు వెన్నెలకు కాకుండా శ్రీ గణేష్కు కాంగ్రెస్ టికెట్ కేటాయించడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.